రాష్ట్రంలో ఇంచుమించుగా నూట డెబ్బై ఐదులో నూట యాభై సీట్లు వచ్చే అవకాశం కనపడుతూ ఉంది. ఈసారి జగన్ గారిని, జగనన్నను ముఖ్యమంత్రిని చేయాలి అనే పదం కూడా చాలామందిలో వినిపిస్తూ ఉంది. ఫ్యాన్ ఫ్యాన్ అని అరుస్తూ ఉన్నారు కొందరు. కొందరు జగనన్నకి ఒక్కసారి వేస్తున్నాం అని చెప్పి రకరకాలుగా చెప్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా నిటారుగా నిలబడి తల కూడా దించకుండా నడవటం, చెయ్యి ఊపటం అలవాటు ఆయనకి. అలాంటి చంద్రబాబు నాయుడు ఈరోజు సగానికి పైన వంగిపోతున్నాడు స్టేజీల మీద. మీరందరూ నన్ను రక్షించాలి అంటున్నాడు. నేను ఈ ఎన్నికల్లో ఓడిపోతే నన్ను జైల్లో పెడతారు, అన్నలారా తమ్ముళ్ళు మీరు సహాయం చేయండి అంటున్నాడు. ఎక్కడికి పోయినా కూడా నా పేరు కనీసం ఒక ఆరు సభల్లో ఆయన పెళ్లిపీటల మీద నుంచి లేచిపోయాడు, పెళ్లిపీటల మీద నుంచి లేచిపోయాడు అని చెప్పడం చాలా దురదృష్టకరం. ఈ అసలు నేను కొన్ని కారణాలు ఉన్నాయి నాకు నేను వెళ్ళిపోవడానికి. నేనేమి ఆయన పార్టీలో గెలిచి వెళ్ళిపోలేదు, ఆయన డబ్బులేమి తీసుకొని వెళ్ళిపోలేదు, ఎలాంటి అవినీతి కూడా నాకు నా మీద ఎక్కడా కూడా లేదు. కానీ ఆయన మాట్లాడే సభల్లోనే ఒక సభలో, నెల్లూరు సభలో వైసీపీ నుంచి తీసుకొని విష్ణువర్ధన్ రెడ్డి కండువా వేశాడు, కాంగ్రెస్ నుంచి తీసుకొని పనబాక లక్ష్మి కండువా వేశాడు. ఇద్దరికి ఆ రోజు సాయంత్రమే బీఫారాలు ఇచ్చాడు. అంటే ఒక పక్క ఆయన చేస్తూనే మనల్ని మాట్లాడటం చాలా తప్పు. అలా పెద్ద మనిషిగా అలా మాట్లాడి ఉండకూడదు. అది కూడా కాకుండా ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని ఒక్క సంవత్సరం కాపురం చేసిన వాళ్ళని అమాంతం సంతలో పశువులను కొన్నట్టు కొని వాళ్ళని ఆఖరా వరకు కూడా వాళ్ళు వైసీపీ ఎమ్మెల్యేలుగా ఉంటూ తెలుగుదేశం వాళ్ళ పక్కన కూర్చొని సపోర్ట్ చేశారు. ఇలాంటివన్నీ చేసి ఆయన మాట్లాడటం అంటే ఇది హాస్యాస్పదం, పబ్లిక్ కూడా అర్థం చేసుకుంటారు. ఆయనకు ఎంత ఏందంటే, నేను ఎప్పుడైతే వెళ్ళిపోయానో తెలుగుదేశం పార్టీ ఇక్కడ నెల్లూరు జిల్లాలో కుప్పకూలిపోయింది. దాంతో ఆ బాధతో రకరకాలుగా మాట్లాడుతూ ఆయన కనీసం ఆరు సభల్లో ఏడు సభల్లో మాట్లాడాడు. ఒక తెలుగుదేశం నాయకులకే, తెలుగుదేశం ఓటర్లకు కూడా నా మీద ద్వేషం లేదు. ఆ ఉండే ముగ్గురు నలుగురు నాయకులు నేను కట్టించిన బిల్డింగ్లో కూర్చొని మాట్లాడటం ఇంకా హాస్యాస్పదం. ప్రజలు తప్పకుండా మమ్మల్ని అన్ని విధాలా కూడా ఆశీర్వదిస్తున్నారు. మెజారిటీలు కూడా చెప్పే పరిస్థితి లేదు ఇప్పుడు. ఎందుకంటే ఎంత మెజారిటీ వస్తుందో ఊహించలేని పరిస్థితిలో ఉన్నారు. ఎవరు కూడా లెక్కలు సరిగ్గా చెప్పే పరిస్థితి లేదు.